ఏంట్రా ఈ మధ్య ఎప్పుడు చూసినా నువ్వు హ్యాపీగా ఉండు, నన్ను హ్యాపీగా చూసుకో. ఒక రకంగా ప్రేమలో ఓడిపోయిన వారి ప్రేమ దొరకడం కూడా అదృష్టమే అని హగ్ చేసుకొని చెప్తుంది ఆ అమ్మాయి. అలా అర్థం చేసుకుంది ఆ అమ్మాయి. వెంటనే దూరం జరిగి ఆ పాత అమ్మాయి ఫోటోలు ఏమైనా ఉన్నాయా అని అడుగుతుంది. ఆ ఒకటి ఉందని చూపిస్తాడు. ఆ ఫోన్ తీసుకొని ఆ ఫోటో చూసి డిలీట్ చేసి తన జ్ఞాపకాలను వదిలేరా, నేను నిన్ను హ్యాపీగా చూసుకుంటాను అని అంటుంది అమ్మాయి. మనలో మనమాట నిజంగా ఇలాంటి అమ్మాయి దొరకడం చాలా అదృష్టం కదా. ఓకే, అలా గడిచిపోతున్నాయి రోజులు. కొన్ని రోజులకు ఆ అబ్బాయి అమ్మాయిని అవాయిడ్ చేయడం స్టార్ట్ చేశాడు. ఏమైందో చెప్పట్లేదు. రాత్రి పన్నెండు వరకు ఆన్లైన్లో ఉండి ఒక్క మెసేజ్ చేయట్లేదు. ఏ అమ్మాయి చేసినా రిప్లై ఇవ్వట్లేదు. చాలా ఏడ్చింది అమ్మాయి. ఒకరోజు రోడ్డుపై వెళ్తుండగా పక్కనే ఒక పార్క్ ఉంటుంది. అక్కడ ఈ అబ్బాయి ఒక అమ్మాయి నవ్వుతూ కనిపించారు. ఆ అమ్మాయిని బాగా చూస్తే ఇతన్ని మోసం చేసిందని చెప్పిన అమ్మాయి. ఇక అంతే, ఈ అమ్మాయికి కన్నీళ్ళు ఆగట్లేదు. అతన్ని కనీసం పలకరించకుండా ఇంటికి నడుస్తూ వెళ్తుంది. ఒక్కో అడుక్కి ఒక్కో ఆలోచన. అసలు ఎవరు వాడిని నా లైఫ్లోకి పిలిచింది? ఎవరు నన్ను ప్రేమించమంది? ఎవరు తిరిగి వెళ్ళమంది? నిజమే, ఫస్ట్ లవ్ ఫస్ట్ లవ్వే. మళ్ళీ వచ్చి సారీ చెప్పిందేమో, నన్ను పిచ్చిదాన్ని చేసి వెళ్ళిపోయాడు. పోనీ వాడైనా హ్యాపీగా ఉండని, వాడి జ్ఞాపకాలను నాకు ఇచ్చేసి వెళ్ళాడు. ఇక వాడిని డిస్టర్బ్ చేయొద్దు అనుకుంటూ మొబైల్లో సిమ్ తీసేసి పారేసుకుంటూ వెళ్ళిపోయింది. చూసారుగా ఫ్రెండ్స్, కాలం ఎలా ఉంటుందో. ఇప్పుడు ఆ అమ్మాయి కన్నీళ్ళతో కాపురం చేయాలి. ఇక నేను ఒక కోట్ చూశాను, ప్రేమలో ఓడిపోయిన వారిని ప్రేమించి చూడు, నిజమైన ప్రేమ అంటే ఏమో చూపిస్తారని ఒక కోట్ ఉంటుంది. దాన్ని ఇన్స్పైర్గా తీసుకొని ఈ స్టోరీ రాశాను. ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. తెలుసుగా, మీ కామెంట్స్ నా అక్షరాలకు ఊపిరి. నచ్చితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి. మీ నవీన్ నాని.